జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు హలో దర్శి ప్రజానికాని మధ్యలో, దర్శి నియోజకవర్గ కార్యకర్తల మధ్యలో, బూచేపల్లి సుబ్బారాయుడు గారి అభిమానుల మధ్యలో, బూచేపల్లి కుటుంబ అభిమానుల మధ్యలో మా ప్రీతమ నాయకులు, మన ప్రీతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారు మళ్ళా ఇంకొకసారి మళ్ళా ఇంకొకసారి దర్శి నియోజకవర్గానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి సభలో తెలియజేస్తున్నా. జగన్ జగన్ అంటే మా కుటుంబానికి ప్రేమ, అభిమానం, వాత్సల్యం. రాజశేఖర్ గారి నుంచి రాజశేఖర్ గారి కుటుంబాన్ని అంటి పెట్టుకున్నాం కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా పార్టీ ఆదేశాల ప్రకారం అనుసరించారు కాబట్టి అమ్మగా చెప్పి చెప్పారు. మళ్ళా ఈ దర్శి నియోజకవర్గానికి బూచేపల్లి కుటుంబం అయితే కనిపెట్టుగా ఉంటుంది, కార్యకర్తలు అండగా ఉంటారు, దర్శి నియోజకవర్గం అభివృద్ధి పరుస్తారని చెప్పేసి మళ్ళా జగన్మోహన్ గారు ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. గత ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శిని అంటు పెట్టుకొని నాన్నగారు ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు గెలిచినప్పుడు కూడా రాజశేఖర్ గారి బాటలో నడిచిపెట్టున్నాము. రెండు వేల తొమ్మిదిలో మాకు ఒక అవకాశం ఇచ్చారు. మళ్ళా దర్శి నియోజకవర్గానికి మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. మీ అందరి ఆశీస్సులు, రైతులు, SC, ST, bc, బడుగు బలహీన వర్గాలందరూ, పేదవాళ్ళ ఆశీస్సులు. ఈ రోజు రైతులు ఎంతో మంది వచ్చారు. నా జీవితంలో ఇంత పెద్ద మంది, ఇంతమంది రైతులను ఎప్పుడూ చూడలేదు. ఎందుకో ఈసారి ఈ ప్రోగ్రాము దైవం తలించింది, నాన్నగారి కోరిక తలించింది కాబట్టి ఈ రోజు ఎద్దులు పందాలు పెట్టారు. నాకు ఎప్పుడూ ఎద్దులు పందాలు పెట్టే ఆలోచన లేదు. ఎందుకో వారం క్రితం, పది రోజుల క్రితం ఈ దర్శన రైతులందరూ ఎండబెట్టున్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎద్దుల పందాలు పెడితే బాగుంటుందని నాకు తెలిసింది. ఇంతమంది పెద్దలు, రైతుల ఆశీస్సులతో ఈ రోజు అనౌన్స్మెంట్ అవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా హలో అదేవిధంగా చాలా మంది వాగుతుంటారు రోడ్ల మీద, పోయినసారి ఎలక్షన్ లో బూచేపల్లి పారిపోయాడని చెప్పి ఎంతో మంది వాగారు. నేను విన్నాను, చూశాను. మా నాన్న బాగలేకపోతే నాన్నగారికి సేవ చేసుకోవడం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి ఆ రోజు జగన్మోహన్ గారు కోరుకున్నారు, ప్రతి ఒక్కరు కోరుకున్నా కూడా అయ్యా నాన్నగారి పరిస్థితి బాగలేదు, నేను మిగిలింది ఒకే ఒక కొడుకుని నాన్నగారికి సేవ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు తలించాను. అంత తప్ప బూచేపల్లి కుటుంబం ఎప్పుడూ పారిపోదు, డబ్బులకి వెనుకంజ వేయదు. ఆస్తులైనా అమ్మైనా దర్శి నియోజకవర్గానికి కోసం, దర్శి ప్రజల కోసం బూచేపల్లి వెంకయ్య సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్న కుటుంబం ఈ బూచేపల్లి కుటుంబం. దర్శిని గతంలో చిన్న మెజార్టీతో ఓడిపోయినా కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కడ బయటికి పోలా, ఈ కాన్స్టిట్యున్సీకి సేవ చేస్తా ఉన్నాను, సేవ చేస్తున్నాను కాబట్టి మళ్ళా జగన్మోహన్ గారు నాకు అవకాశం ఇచ్చారు. అమ్మ చైర్మన్ అయిన తర్వాత ఎంతో మందికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, సర్పంచులకి, ప్రెసిడెంట్లకి అమ్మ ఫండ్స్ నుంచి ఎంతో మంది కార్యకర్తలు అండగా ఉంటున్నాను. చాలా మంది చెబుతున్నారు దర్శి నియోజకవర్గంలో రకరకాల గ్రూపులు ఉన్నాయని చెప్పి అన్నారు. ఈ దర్శి నియోజకవర్గంలో ఒకే ఒక గ్రూపు జగన్మోహన్ రెడ్డి గారి గ్రూపు, వైఎస్ఆర్సీపీ గ్రూపు. ఇదంతా నా కుటుంబం. నేనంతా ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి ఈ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అందరినీ కలుపుకొని ఒక తాటి మీద నడిపించే బాధ్యత నాది ఉందని చెప్పి సభ తెలియజేస్తున్నా. ప్రతి కార్యకర్త ఈ బూచేపల్లి కుటుంబం కోసం, వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త తలుపు తడతాను, ప్రతి ఇంటికి వెళ్తాను, ప్రతి నాయకుడిని కలుస్తానని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఈ ఈ బూచేపల్లి కుటుంబం మీకు ఎప్పుడు దాసోహంలో ఉంటామని చెప్పి సభకు తెలియజేస్తూ మళ్ళా ఇంకొకసారి అవకాశం ఇవ్వండి, జగన్మోహన్ గారిని మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోబెట్టుకుందామని చెప్పి సభ తెలియజేస్తా. ఈ కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు మళ్ళా గెలిపించుకోవాలని చెప్పి సభకు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో నాకన్నా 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 మా ఊరికి ఎక్కువ పిచ్చి పట్టింది. నాన్న ఎమ్మెల్యే చేశాడు, మీ ఆస్తులు నేను ఎమ్మెల్యే చేశాను, మళ్ళా అవకాశం చేస్తాను, వాడు కూడా ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తా అని చెప్పి సభకు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you అన్న.
జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి,
ఈ సభను ఉద్దేశించి ఆపమ్మా.